ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పినాం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వేదిక నుంచే రెండు గ్యారంటీ పథకాలను అదే రోజు అమలు చేసి చూపించినాం. ఈ రాష్ట్రంలో మహిళలందరికీ ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా ఒక్క పైసా కూడా టికెట్ లేకుండా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం మహిళల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి ఒక్క రూపాయి కూడా బిల్లు కట్టకుండా డిశ్చార్జ్ చేసుకునే అవకాశం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చింది. మేము ఎన్నికల మేనిఫెస్టో చెప్పినట్టు 200 యూనిట్ల లోపు కరెంటు వినియోగించుకునే ప్రతి వినియోగదారునికి ఉచిత కరెంట్ అందిస్తాం. తొందరలోనే మహిళలందరికీ 500 రూపాయల సిలిండర్ ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇలా చేయూత పథకం కింద వచ్చే బడ్జెట్ తర్వాత ఇప్పుడున్నటువంటి పెన్షన్ 2000 నుంచి 4000 రూపాయలు కూడా పెన్షన్ పెంచుకునే అవకాశం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుంది. నేను రైతు సోదరులకు ఒకటే విన్నపం చేస్తున్నాను. రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు కూడా 10-15 రోజుల్లో వారి ఖాతాల్లో జమ చేస్తుంది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరి ముఖ్యంగా మనం కొడిమ్యాల మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఉన్నాం. చాలామంది రైతులు ఆందోళన చెందుతారు. ఎల్లంపల్లి నీళ్లు నారాయణపూర్ జలాశయం విడుదల అక్కడి నుంచి మన కొడిమ్యాలకు తీసుకురావాలని చెప్పి రేపే నారాయణపూర్ వాటర్ రిలీజ్ అవుతుంది. ఏ ఒక్క రైతు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నేను గత నెల రోజుల నుంచి సీరియస్గా ఫాలోఅప్ చేస్తున్నా. రేపు మధ్యాహ్నంలోగా నారాయణపూర్కు పంప్ హౌస్కు నీళ్ళు వస్తాయి. ఈ కొడిమ్యాల మండలంలో ఒక్క గుంట కూడా ఎండిపోకుండా చూసే బాధ్యత మేమందరం తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా సర్పంచ్లకి ఇది ఈరోజు ఫేర్వెల్ పార్టీ అనుకుంటున్నాను నేను. మనం చాలా కష్టపడి ఈ టర్మ్లో సర్పంచ్ అయిన. కరోనా వచ్చి 2 సంవత్సరాలు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం లేకున్నా, గత ప్రభుత్వం పెద్దగా సర్పంచ్లను పట్టించుకోకుండా కూడా అనేక మంది సర్పంచులు వాళ్ళ సొంత జేబుల నుంచి ఖర్చు పెట్టి అప్పుల పాలైన సర్పంచులు కూడా చాలా మంది ఉన్నారు. బహుశా ఇది వాళ్ళకు మండల పరిషత్లో ఆఖరి సమావేశం అనుకుంటున్నా. 5 సంవత్సరాలు మీకు గ్రామాలకు సేవ చేసే అవకాశం వచ్చింది. మీ అందరూ కూడా మండల పరిషత్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం కూడా.